హాయ్ అండి. సృజన ఎందుకు చనిపోవాలనుకుంది అని తెలుసుకునే ముందు కొన్ని ఇయర్స్ బ్యాక్ వెళ్దామండి. తను ఎంత అల్లరి పిల్ల అంటే అంత అల్లరి పిల్ల. అండ్ తను 10th క్లాస్లో ఉన్నప్పుడు చాలా బాగా చదువుకునేది. వేరే ఇతర పిల్లల కన్నా ఈ అమ్మాయే చాలా అంటే చాలా బాగా చదువుకుంది. అండ్ ఒక చిన్న ఊర్లో ఉన్నా కూడా తను ఫస్ట్ ర్యాంక్ అనేది వచ్చింది. అంటే స్టేట్కే ఫస్ట్ ర్యాంక్ వచ్చిన అమ్మాయి. ఇంటర్లో కూడా సేమ్ తను చాలా బాగా చదువుకొని ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అయితే ఇలా తను బీటెక్లోకి ఎంట్రీ, బీటెక్కి లైఫ్లోకి వచ్చిందండి. బీటెక్ లైఫ్లోకి వచ్చిన అమ్మాయికి ఎదురైన సమస్యలు ఏంటి ఏందని తెలుసు, ఎదురైన సమస్యలు ఏందో ఎవ్రీవన్, సృజన ఎందుకు చనిపోవాలనేసి అనుకుందో తెలుసుకోవాలనుకుంటే 5 ఇయర్స్ బ్యాక్ వెళ్దామండి. సృజన 10th క్లాస్లో ఉన్నప్పుడు she get manner accident అనేది అయ్యిందండి. కాళ్ళకి అనేది దెబ్బ తాకింది. అయితే తను 10th class exams టైంలో అలా జరిగింది అన్నప్పుడు తను ఎగ్జామ్స్ రాయలేకపోయింది. అయితే సడన్గా తను ఏమన్నదంటే వాళ్ళ మా పేరెంట్స్ తోటి, మమ్మీ నేను ఎగ్జామ్స్ రాస్తాను అనేసి అన్నదన్నమాట. సరే అనేసి వెళ్ళారు. ఎగ్జామ్ రాసేసి వస్తే తను స్ట్రేట్ ఫస్ట్ ర్యాంక్ అనేది వచ్చిందండి. వాళ్ళ పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే ఇంటర్ కూడా కంప్లీట్ అయ్యింది. ఇంటర్ కంప్లీట్ అయ్యాక బీటెక్ లైఫ్లో తను ఎంట్రీ ఇచ్చింది. బీటెక్ లైఫ్లోకి వచ్చిన తను సడన్గా బీటెక్ లైఫ్లోకి వచ్చాక తన లైఫ్ అనేది చాలా చేంజ్ అయ్యింది. అయితే ఏమయ్యింది అని తెలుసుకుందాం. Hi friends, Srujana BTech college అనేది వెళ్ళాక కొన్ని 1-2 ఇయర్స్ తర్వాత ఒక అబ్బాయి తన లైఫ్లోకి అనేది వస్తారండి. అలా వాళ్ళ పరిచయం అనేది ప్రేమగా మారుతుంది. ఆ ప్రేమ అనేది చాలా పీక్స్ అనేది వెళ్ళిపోతుందండి. అలా వాళ్ళ పేరెంట్స్కి, వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా వాళ్ళ పేరెంట్స్కి తెలుస్తుంది ఇలా లవ్లో ఉంది సృజన అనేసి. అయితే తెలిసిన పేరెంట్స్ ఆ సృజనని బాగా కొట్టారు, తిట్టారు కూడా. అయితే సడన్గా ఒకరోజు వాళ్ళు మ్యారేజ్ చేసుకొని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటారండి. ఆ విషయం వాళ్ళ పేరెంట్స్కి తెలిసింది. అయితే వాళ్ళ పేరెంట్స్ ఇప్పుడు ఏమంటారు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అలా వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నారనేసి వాళ్ళ పేరెంట్స్కి, సృజన పేరెంట్స్కి తెలిసిందండి. వాళ్ళ డాడీ చాలా అంటే చాలా బాధపడ్డారు. చాలా గుక్క పెట్టి మరీ ఏడ్చారండి. వాళ్ళ మమ్మీ కూడా చాలా అంటే చాలా ఏడ్చేసింది, ఎందుకు ఇలా నా కూతురు చేసింది అనేసి.
అది వర్ణనాతీతం, ఎలా చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఏ తల్లిదండ్రులు ఈ బాధ పడే బాధ అనేది ఆ స్థితిలో ఉన్నప్పుడే ఆ తల్లిదండ్రులకు మాత్రమే తెలుసు ఈ బాధ ఎలా ఉంటుందో. అలా ఉన్న క్షణం సృజన అనేది ఇంటికి వస్తుందండి. ఇంటికి వస్తుంది. అప్పుడు పేరెంట్స్ ఏమన్నారు, ఏం మాట్లాడారు అని తెలుసుకోవాలనుకుంటే part 5. Please check out my channel. Srujana ఇంటికి వచ్చిందండి. పెళ్ళి చేసుకొని ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చాక వాళ్ళ పేరెంట్స్ ఇలా అంటారండి, అమ్మ నాన్న చదువులో అయినా కానీ ఎల్లైనా కానీ అది కావాలి ఇది కావాలనేసి మొండి చేసి అడిగడానికి వచ్చిన నీకు ఒక్కసారి కూడా పెళ్ళి చేసుకుంటున్నామా, ఈయన ఈ అబ్బాయి నాకు నచ్చిండు అని బతిలాడి చేయించుకోవడానికి మాత్రం రాలేదమ్మా నీకు. నువ్వేం చేసావో తెలుసా? ఈ తల్లిదండ్రులను చంపేసినావు. ఈ ఒక్క పనితో మా ఇద్దరి మనసులని మమ్మల్ని నిలువున చంపేశావమ్మా. తర్వాత ఏమైందో తెలుసుకోవడానికి please subscribe to my channel. Hi అండి, సృజన వాళ్ళ పేరెంట్స్ ఇంటికా నుంచి వచ్చేసిందండి. వచ్చాక వాళ్ళ అత్తగారింటికి వెళ్ళింది. మరి అత్తగారిల్లు ఓకే అన్నారా, ఒక అత్తగారిల్లు వాళ్ళని రమ్మన్నారా లేదా అనేది తెలుసుకుందామండి. And please subscribe to my channel and do support me. And ఇలాంటివి ఎన్నో స్టోరీస్ మీ ముందుకు తీసుకొస్తాను. And please share to comments, నాకు కామెంట్స్ కూడా పెట్టండి. ఎందుకంటే ఇది నేను కొత్తగా ట్రై చేద్దాం అనేసి ట్రై చేస్తున్నాను. అండ్ బెటర్ ఇంప్రూవ్మెంట్ కూడా ముందు ముందు తీసుకొస్తాను నా నుంచి. And please subscribe. And part 1 నుంచి 5 వరకు నేను నా ఛానల్లో ఉన్నది ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. Please subscribe to my channel అండి. అండ్ సృజన వాళ్ళ అత్తగారింటికి వెళ్ళాక ఏం జరిగిందో అని తెలుసుకుందాం అనుకుంటే నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. హాయ్ అండి, సృజన ప్రెగ్నెంట్ కదా. సృజన ప్రెగ్నెంట్ అని తెలియగానే ఇక అందరూ హ్యాపీ ఫీల్ అవుతారండి. అండ్ సృజన వాళ్ళ పేరెంట్స్కి ఇప్పటి వరకు 1 ఇయర్ నుంచి సృజన వాళ్ళ పేరెంట్స్ తోటి సృజన మాట్లాడలేదు. అండ్ కలవను కూడా కలవలేదు, వెళ్ళను కూడా వెళ్ళలేదు అనమాట. అయితే వాళ్ళకి ఈ ప్రెగ్నెన్సీ గురించి వాళ్ళకి తెలిసింది పేరెంట్స్కి, వాళ్ళు కూడా చాలా హ్యాపీ కూడా ఫీల్ అయ్యారు. కానీ సృజన వాళ్ళతోటి ఏం మాట్లాడట్లేదు అనమాట. అయితే అంత బాగానే ఉన్న టైంలో సృజనకి సడన్గా కడుపులో నొప్పి అనేది వస్తుంది. మళ్ళీ సృజన ప్రెగ్నెంట్ ఉన్నట్ట పోయినట్ట అని మీరు తెలుసుకోవాలనుకుంటే please subscribe to my channel. Please subscribe to my channel.